నేను కడప జిల్లా యానాది సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఎస్టీ వర్గీకరణ మీద చర్చించడానికి విచ్చేసిన వివిధ జిల్లా నాయకులందరికీ నమస్కారాలు. నేను కొన్ని అంశాలు మీ ముందు ఉంచుతాను, అవి పరిశీలించాల్సిందిగా కోరుతున్నాము. మొదటగా ఎస్టీ వర్గీకరణ మీద కేవలం మన యానాదులం ఒక్కటే పోయి ప్రభుత్వాన్ని నిలదీస్తే వాళ్ళు కనీసం లెక్కలేక తీసుకుంటారా? అదొక క్వశ్చన్ అండి. మిగతా నాయకు మిగతా సంఘాలు మన మాదిరే ఉన్నారు, చెంచు, నక్కల వారితో కూడా కలుపుకొని పోయి మనం పోరాటం చేస్తే తప్ప ప్రభుత్వం పరిగణలోకి తీసుకోదు. అది ఆలోచించాలి అందరూ కూడా. కేవలం మన యానాదులం పోయి మాకు వర్గీకరణ ఇవ్వండి, మాకు వర్గీకరణ చేయండి, ఎస్టీ వర్గీకరణ అంటే అది చేయరు, ఎంతసేపు పోరాడినా చేయరు. ఇంకొకటి, ప్రతి జిల్లాలో కూడా ఎస్టీ వర్గీకరణ సాధన కమిటీ అనేది ఏర్పాటు చేసుకొని ఆర్థికంగా వెనుకున్నటువంటి తెగల్లో చెంచులు కానివ్వండి, నక్కల, మిగతా కులాలు ఎవరైతే అట్టడుగున్నారో మన మాదిరే వాళ్ళని కూడా కలుపుకొని కమిటీలో ఏర్పాటు చేస్తే తప్పితే మన వర్గీకరణ సాధ్యం అవ్వదు. అలాగే పెద్దలు చెప్పున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కమిటీ ఒకటి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. దీనిపైన దానికి ఒక నాయకుడు ఉండాలి. ఆ నాయకుడితో పాటు మిగతా చెంచు చెంచులు ఎక్కడున్నారయ్యా అంటే అనంతపురము, కర్నూలు, ప్రకాశం జిల్లాల ప్రా కొండల్లో చెంచులు ఉన్నారు. వాళ్ళను కూడా కలుపుకొని ఈ ఉద్యమంలోకి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇకపోతే బంజారాస్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోవద్దు. నేను ఒక చిన్న ఉదాహరణ, ఈ మధ్య ఆగస్టు తొమ్మిదిన అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం కడప జిల్లాలో జరిగినప్పుడు కలెక్టర్ గారు ఒకటి అడిగారు, జనాభా ఎంత ఉంది కడప జిల్లాలో ఎస్టీలు అని అడిగారు ఆయన. జిల్లా యంత్రాంగం ఏదో రెండు వేల పదకొండు సెన్సెస్ని తీసుకొని పదహారు వేలు బంజారాస్ ఉన్నారు, సుగాలీలు పదహైదు వేలు ఎరుకులాస్ ఉన్నారు, తొమ్మిది వేలు యానాదులు ఉన్నారు అని చెప్పడం జరిగింది. మేమన్నాం, మేడం మీరు ఎప్పుడో రెండు వేల పదకొండు చెప్తున్నారు, కొత్తది చెప్పండి అని అడిగాం. అది ఇంకా మా దగ్గర రాలేదండి డేటా అన్నారు. సరే కలెక్టర్ గారు తర్వాత అన్నారు, ఈ మూడు కులాలలో ఎవరు అగ్రస్థానంలో ఉన్నారు అని అడిగారు. జిల్లా యంత్రాంగంతో సహా చెప్పింది ఒకటే, బంజారాస్ ఎరుకులాస్ సుగాలీసు ముందున్నారు, ముందు వరుసలోని అధికారులే చెప్తున్నారు సుగాలీసు పై వరుసలో ఉన్నారు. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, ఎస్ సార్ మేము ముందున్నాం, కడప జిల్లాలో ఒప్పుకున్నారు సుగాలీస్. ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయిలో మా నాయకులు ఉన్నారు, మా సుగాలీస్ ఉన్నారు అని. సో అవన్నీ పరిగణలోకి తీసుకొని ఎస్టీ వర్గీకరణ సాధన కమిటీ అనేది ఏర్పాటు చేసి అందులో కలిసి వచ్చే మనలాగే ముప్పై నాలుగు తెగలలో ఎవరైతే అట్టడుగున్నారో వాళ్ళను కూడా పరిగణలోకి తీసుకొని ఉద్యమం చేస్తే తప్ప ఈ ఉద్యమం పురుడు పోసుకోదు. అది గుర్తుపెట్టుకోవాలని పెద్దలందరికీ నేను చెప్తున్నాను. ఇకపోతే అవగాహన లేదు మన వాళ్ళకి, చాలామందికి రెక్కాడితే కానీ డొక్కాడిన పరిస్థితి పల్లెల్లో. వాళ్ళందరికీ ఎస్టీ వర్గీకరణ అంటే ఏమిటి, దానివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటనేది అందరూ కూడా వివరించాల్సిన అవసరం ఉంది. అవగాహన లేకపోతే మనకు జనబలం రాదు. వారిలో చైతన్యం వచ్చిన తర్వాతనే మనం పోరాడగలం. ఎంతసేపటికి పది మంది ఇరవై మంది పోరాడలేము. జలబలం జనబలం ఉన్నప్పుడే చేయగలుగుతాము. అలాగే గతంలో సంవత్సరం కిందట యానాదుల రాజకీయ భేరీ నిర్వహించేటప్పుడు మైకులు పెట్టి ఆటోలు ప్రచారం చేసి చేస్తే కానీ గుంటూరులో ఆ స్థాయిలో జరగలేదు. అంతకు రెట్టింపు ఈ ఉద్యమం జరగాలంటే ఖచ్చితంగా గ్రామ స్థాయి నుంచే ప్రతి ఇంటికి పాంప్లెట్ల రూపంలో ఎస్టీ వర్గీకరణ ఆవశ్యకత ఏమిటి అనే పాంప్లెట్ ప్రింట్ చేసి గోడలకు అతికించి ఇంటింటికి వెళ్ళి ఇవ్వాల్సిన అవసరం మన నాయకులకు, గ్రామ స్థాయి కమిటీలకు చేయాలని నేను కోరుకుంటున్నాను. త్వరలో ఉమ్మడి కడప జిల్లా కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసి కడప జిల్లా ఎస్టీ వర్గీకరణ సాధన కమిటీ ఏర్పాటు చేస్తాం. మీ అందరినీ కూడా ఆహ్వానిస్తాం. తేదీ ఎప్పుడైనా చెప్తామని మేము తెలియజేస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు.